గత నెల 31వ తారీఖు రాత్రి కురిసిన వర్షాల వలన వచ్చిన వరదలకు పంట కాలువలకు, చెరువు కట్టలకు, రహదారులకు పడిన గండ్లను నేటికి 18 రోజులైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం గర్హనీయం. రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా నేడు కోదాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు ధర్నాను నిర్వహించి ఆర్డీఓకి సూర్యనారాయణకి మెమోరాండంను అందించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి BJP Kodad assembly convener Kanagala Narayana మాట్లాడుతూ ఈ క్రింది డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. సాగర్ కాల్వకు పడిన గండ్లను వెంటనే పూడ్చేసి రైతులకు సాగునీరును అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టం అంచనాలను సమగ్రంగా సర్వే చేయడం లేదు. వరదల వలన బూడిన బావులు, బోర్లు కొట్టుకుపోయిన మోటార్లను కూడా నష్టం కింద పరిగణించాలి. రైతు భరోసాను వెంటనే రైతులకు అందించాలి. రైతు రుణమాఫీ నిబంధనలు సడలించి అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ అమలు చేయాలి. ఇసుక మేట వేసిన ప్రతి ఒక్క ఎకరాకి 50,000, పంట నష్టం జరిగిన ప్రతి ఎకరాకు 25,000, వ్యవసాయ బావి పూడికకు 50,000, బోరుకు 25,000, మోటార్కు 50,000 చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు.
50 ఎకరాలకు నష్టపరిహారాన్ని గుర్తించే విధంగా ఈ ప్రభుత్వంతో మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఇంకా 10 రోజుల దాకా కూడా నీళ్లు రావు,
సార్ యాక్చువల్లీ
కరెంటు లేదు, ప్లస్ నీళ్లు లేవు, కాలువ నీళ్లు.
ఎన్ఎస్పి కెనాల్ అయితే వర్క్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందా లేదా అంటారు సార్, అయిందా కాలేదా చెప్పండి. ఎందుకు చేయలేదు? ఎన్ని రోజులు పట్టుద్ది? నిజంగా టెండర్ విధానం ఉన్నదా? తాత్కాలికంగా ఏమంటే చేయాలా లేదా? చేయాలా లేదా సార్? ఇప్పుడు ఈ గళ్ళన్నీ కూడా టెండర్లు పిలిచే చేస్తున్నారా?
నామినేషన్ ద్వారా చేయొద్దు.
మీరు మొన్న ఎమ్మటే వాళ్ళకి ఆహార పదార్థాలు ఏర్పాటు చేశారు. ఏ టెండర్ వేసి టెండర్ ద్వారా చేశారు? ఏదంటే కేవలం వీళ్ళ రైతులంటే నిర్లక్ష్యం, ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్లక్ష్యం వల్లనే ఇదంతా. చంద్రబాబు నాయుడు గారు పక్కమటి రాష్ట్రం ఆయన వరదలో ఉండి ఆర్మీ సహాయం తీసుకొని 48 గంటల్లో గండ్లు పూడ్చిండు వరదలో. ఇది దీనికి సాధ్యం కాదా?
బుడమేరు కిలోమీటర్ల గండి
మంత్రి గారు,
అదొకటే సార్, గట్టిగా వాళ్ళ బూట్టించి నీళ్లు వదిలితే ఈ వారం రోజులు ఆగి కూడా కొద్దిగా పారుతాయి అట్లా.
ఇవన్నీ కాదు కానీ సార్, ఆర్లగూడెం కాలువ అయిందా? కాగితం.
31వ తారీఖు వచ్చిన వరదల ప్రభావం వలన కోదాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున వరద ప్రభావంతో అనేక చెరువులకు, ఎన్ఎస్పి కాలువలకు, మేజర్లకు, మెయిన్ కాలువకు కూడా గండిపట్టడం జరిగింది.
ఈ గండి మేజర్గా రామచంద్రాపురం దగ్గర పడిన గండికి కారణం ఖమ్మం జిల్లా మంత్రుల యొక్క వైఖరి వల్లే. ఆ యొక్క తలుపులకి, తూములు పోయే తలుపులకి వెల్డింగ్ చేసి వాళ్ళు నీళ్లు కిందికి తీసుకుపోవటం వల్ల ఈ రోజున వరద ఎక్కువ రావటం, దానివల్ల తలుపులు ఎత్తలేకపోవటం వల్ల ఎన్ఎస్పి అధికారులు ఆడ గండిపడి ఈ రోజున నాగార్జున సాగర్ నుంచి కోదాడ ప్రాంతం వరకు కూడా 3,70,000 ఎకరాలు ఈ రోజున ఎండిపోవటానికి ఈ ఖమ్మం జిల్లా మంత్రులే కారణం. అంటే ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన విధానం అవలంబిస్తుందో ఈడ రైతాంగం అంతా కూడా గుర్తించాలి. అంటే ఇద్దరు మంత్రుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రోజున నాగార్జున సాగర్ ఎడమకాలు గండి పట్టడం జరిగింది. ఇది ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రులు అత్యంత నిర్లక్ష్య వైఖరితోని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో బుడమేరులో ఏరు పారుతున్నా కూడా 3 రోజుల్లో గండి పోట్టడం జరిగింది. కానీ 18 రోజులైనా ఆ గండికి ఇంత మట్టి కూడా వేయలేదు ఈ రోజు వాటికి కూడా. అంటే ఇంకా 4-5 రోజులకి ఈ ప్రాంతంలో నీళ్లు రాకపోతే ఈ 3,70,000 ఎకరాల నష్టం ఈ ప్రభుత్వం చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో ఆ నష్టపరిహారం ప్రకటించకపోతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపడతామని ఈ నల్గొండ పార్లమెంటు వారిగా మేము పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని డిమాండ్ చేస్తున్నాను.